శంఖమూలే బ్రహ్మాండమావాహయామి, శంఖమధ్యే విష్ణుమావాహయామి, శంఖాగ్రే సదాశివమావాహయామి. శుభం జరుగుతుంది, మంగళము జరుగుతుంది, అమంగళము పారిపోతుంది. కాబట్టి ఆ శంఖానాదాన్ని వినవలసిందిగా కోరుచున్నాము. శుభం.
మనిషిని చైతన్యం చేసేది శంఖానాదం, కార్యోన్ముఖుల్ని చేసి ముందుకు నడిపేది శంఖానాదం, మనసుని ఆ కైలాసనాథునిపై లగ్నం చేసేది శంఖానాదం, పరమశివుడు పరవశించే శంఖానాదం. శ్రీకర శుభకర శంఖానాదాలతో ఆ పార్వతీ పరమేశ్వరుల్ని ఈ భూతల కైలాసం మీద ఆహ్వానించేందుకు విచ్చేసినటువంటి A P special protection force commandant doctor Konda Narasimha Rao, Alivelu Mangadevi దంపతుల్ని శంఖానాదంతో అభిషేకాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ దత్త విజయానంద స్వామి వారిని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్, టీవీ ఫైవ్ హిందూ ధర్మం ఛానల్స్ అధినేత శ్రీ బిఆర్ నాయుడు గారు పుష్పగుచ్చాలతో సత్కరించడం జరిగింది.
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
శంభో శంకర భగవానికి హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
జై.
అందరూ కూడా ఈ మంత్రాన్ని గట్టిగా పలకండి.